హాయ్ హలో అండి. ఈరోజు చికెను బొటానీ కర్రీ చేస్తున్నాను నేను. కావలసిన పదార్థాలు తయారు చేసే విధానం ఒకసారి చెప్పేస్తాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, బఠానీలు ఉడికించి పెట్టుకున్నాను నేను. ఒక పావు కిలో చికెన్ అయితే తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాగా పెట్టుకుని తగినంత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చికెను ఏ విధంగా అయినా వండుకోవచ్చు అని చెప్పాను కదా. పప్పులని, శనగలని, బఠానీ అని ఏదైనా యాడ్ చేసుకున్నప్పుడు మసాలాలు బాగా దిట్టంగా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు నేను ఎలాగైతే కట్ చేస్తానో మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ఆయిల్ యాడ్ చేస్తాను కదా, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు యాడ్ చేసేస్తున్నాను. చికెన్ అయినా మటన్ అయినా వండిలా వండితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ, ఫ్రైడ్ రైస్ చేసుకున్నప్పుడు ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. నా వీడియో ఫస్ట్ గుంట ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్లు కొట్టట్లేదు, లైక్లు అయితే కొట్టండి, నాకు సపోర్ట్ చేయండి. ఉల్లిపాయలు వేగేటప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేశాను, తొందరగా వేగుతాయని. కొత్తిమీర కూడా లాస్ట్లో యాడ్ చేయడానికి క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను. టమాటా ముక్కలు యాడ్ చేద్దాము. టమాటా బాగా ఫ్రై అయిన తర్వాత మనం చికెను బఠానీ యాడ్ చేసుకోవాలి. ఉడికించినాయి కదా, లాస్ట్లో వేసుకున్నా పర్వాలేదు, నేను అయితే చికెన్తో పాటు వేసేస్తాను. ఇదైతే గరం మసాలా పేస్ట్ తయారు చేసి పెట్టాను. మసాలా పొడి కూడా రెడీగా పెట్టుకున్నాను నేను. ఓ ఓల్డ్ గరం మసాలా అంటాం కదా, మనం వేయించుకుని చేసుకున్న మసాలా ఇది. మొగ్గులు, లాలిక్కాయలు, జీలకర్ర అన్నీ కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకుని మనం మిక్సీలో పొడి చేసుకుని పక్కన పెట్టుకుంటే ఎప్పుడైనా తొందరగా చికెన్ తెచ్చుకున్నప్పుడు ఆ పొడి యాడ్ చేసుకుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే మనం యాడ్ చేసుకుని వండుకుంటే మాత్రం కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉంటుందండి.
యాడ్ చేసేస్తున్నాను. నేను పెద్ద పెద్ద పీసెస్ కింద ఉంచేసాను, కట్ చేయలేదు. బఠానీ యాడ్ చేస్తున్నాం కదా, చిన్న ముక్కలు అవుతే బాగోవండి, పెద్ద అవుతే తినడానికి బాగుంటాయి. బఠానీ అది కలిపి తినడానికి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మసాలా పేస్ట్ ఇప్పుడే యాడ్ చేసేస్తున్నాను నేను. చికెన్తో మనకు ఫ్రై అవుతే మాత్రం బాగుంటుంది, అందుకే ముందుగానే యాడ్ చేస్తున్నాను. చికెన్ బాగా మగ్గింది కదా, బఠానీ అయితే యాడ్ చేస్తున్నాను. సరిపడినంత కారం, కారం అంతా ఎక్కువే తింటామని చెప్తున్నాను కదండి ప్రతి వీడియోలో, ఎక్కువ యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు వేసాను, చూసి వేసుకుందాము. కొద్దిగా పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి ఇలా కలుపుకుని అప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటే ఒక్క ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికిన తర్వాత చూస్తే అయిపోద్దండి. వాటర్ ఒకటి యాడ్ చేస్తున్నాను. మనకు ముక్క మునిగిలాగా వాటర్ యాడ్ చేసుకోవాలి. లాస్ట్లో గరం మసాలా పేస్ట్, కొత్తిమీర యాడ్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే అంతా రెడీ అయిపోయిందండి. ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు ఉడికితే సరిపోద్ది. దగ్గర పడే వరకు కూడా ఇలా మూత పెట్టేసి వదిలేయాలి. నా వీడియోలు ఫుల్ వీడియోలు అవుతాయి, వ్యూస్ అయితే ఎక్కువ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లేదు, ఎందుకో ఏంటో నాకు తెలియట్లేదు. నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. నేను చాలా కష్టపడుతున్నాను. ఒక్కో వీడియో తీయాలంటే చాలా కష్టం, అప్లోడ్ చేయాలన్నా మనం ఏదైనా కొంచెం తేడాగా మాట్లాడినా అది డిలీట్ చేసేసి మళ్ళీ చేయడం అది కొంచెం కష్టం అనిపిస్తుంది. నా కష్టాన్ని గుర్తించి నాకు సపోర్ట్ చేస్తారని చాలా ఆశపడుతున్నాను. నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి, ప్లీజ్. ఇంకా వాటర్ వెనకలేదు, వాటర్ బాగా దగ్గర పడిన తర్వాత ఉడికినట్లండి.
టైం పడుతుంది. పెద్ద పెద్ద పీసెస్ కింద ఉంచేసాను కదా, కొంచెం ఎక్కువసేపు ఉడకనిచ్చుకుందాము. చిన్నవి అయితే కొంచెం తక్కువసేపు ఉడికినా తొందరగా ఉడికిపోతాయి. సాల్ట్ అయితే సరిపోలేదు, కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వేస్తే మళ్ళీ తినలేం, సరిపడగా వేసుకోవాలి. ఏ కర్రీ చేసినా మనం బుర్ర దగ్గరెట్టి అన్నీ కరెక్ట్గా మసాలాలో కట్ట కరెక్ట్గా వేసుకుంటే కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. ఏదో వండేస్తున్నాం కదా తినేస్తున్నాం కదా కాకుండా మంచిగా శుభ్రంగా నీట్గా వండుకొని నీట్గా తిన్నామనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యం, కర్రీ కూడా బాగా అందంగా వస్తుంది. కర్రీ రెడీ అయిపోయింది కదా, లాస్ట్లో వేస్తానన్నాను కదా గరం మసాలా పొడి కొంచెం యాడ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొత్తిమీర మీలో ఎంతమందికి ఇష్టం ఇలా కర్రీ చేసి తినడం? నాకైతే చాలా ఇష్టం. చికెను బొటానీ కర్రీ. ముందుగా బొటానీలు నానబెట్టుకున్న తర్వాత లాస్ట్లో చెప్తున్నాను అని అనుకోకండి, ఉడికించుకోవాలి. ఉడికించుకుని అప్పుడు యాడ్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది. కొంచెం జ్యూసీగా ఉంటేనే మనకు బాగుంటుంది, అన్నంలోకైనా చపాతీలోకైనా పరోటాలోకైనా. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ముందుగా నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు అయితే కొట్టండి, లైక్లు కొట్టట్లేదు, నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.